నమస్కారం.
ఏం పేరు?
సుచిత్. సుచిత్.
సుచిత్. ఏం చేస్తుంటావు?
Hotel management.
Hotel management. Okay. ఎక్కడ అది కాలేజీ?
హబ్సిగూడ.
హబ్సిగూడ. ఏ ఇయర్?
నేను ఫస్ట్ ఇయర్.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్. ఇప్పుడు నీకు తెలుసు ఎలక్షన్ వస్తూ ఉంది, ఎంపీ హడావిడి, జోరుదారు ప్రచారాలు జరుగుతున్నాయి.
అవును. అవునవును, రోజు అవుతుంది.
ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసారు.
అవును.
తెలుసా నీకు బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
తెలుసు.
ఎవరు?
బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మన
ఇది మల్కాజ్గిరి సెగ్మెంటే.
ఇదంతా మల్కాజ్గిరి.
మల్కాజ్ ఎవరున్నారు?
కాంగ్రెస్ నుంచి ఏమో లేడీ క్యాండిడేట్ ఉంది.
కాదు, నేను బీఆర్ఎస్ నుంచి అంటే నువ్వు కాంగ్రెస్కి పోయినవన్నీ.
అంటే నార్మల్గా ఇప్పుడు ఎక్కువ ఫస్ట్ క్యాండిడేట్ని ఆమెని తెలియదు,
నీకు బీఆర్ఎస్ నుంచి ఎవరో తెలియదు. తెలియదు. సరే, కాంగ్రెస్ నుంచి ఉమేన్ అని తెలుసు.
ఉమెన్ అని తెలుసు అంతే.
ఆమె పట్నం మహేందర్, పట్నం సునీత మహేందర్ రెడ్డి.
మహేంద్
బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. నీకు అసలు తెలియదు వాళ్ళ పేర్లు, ఐడియా లేదు.
వాళ్ళిద్దరు క్యాండిడేట్లు అంత తెలియదు.
బీజేపీ నుంచి మరి ఈయన పేరు ఎట్లా వెళ్తుంది నీకు?
ఈటల అయింది. అంటే నార్మల్ నాకు నాకు ఈ నా తెలివినంత కాలం ఉన్న నుంచి ఈయన బాగా తెలుసు అన్నట్టు ఈటల అయింది.
ఎవరు? ఎట్లా?
అంటే నార్మల్ తెలంగాణ అప్పుడు లొల్లీలు అప్పుడు కానీ, అప్పుడు అప్పుడు ఏమో ఉద్యమం అప్పుడు కానీ ఈయన బాగా పార్టిసిపేట్ చేసిండు.
Etela Rajender దాదాపు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి.
తెలంగాణలో నాకు తెలిసి తెలంగాణ అంటే అయితే ఇవ్వలేదు. తెలంగాణ మొత్తంలో ఓన్లీ మల్కాజ్గిరి అని కాదు, తెలంగాణ మొత్తంలో తెలియనోడు అంటే ఎవరు ఉండరు.
Etela Rajender. ఇప్పుడు ఈయన కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి అయితే తక్కువ, ఎవరికి తెలియదు.
Etela Rajender అంత ఐడియా లేదు ఇక.
సరే, ఇప్పుడు ఎట్లా ఉంది ఎంపీ? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ చేసే ఎలక్షన్.
అవును అవును.
ఎవరు ఇప్పుడు నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ నడుస్తూ ఉంది, ఎవరుంటే బెటరు?
రాహుల్ గాంధీకి అంత సీన్ లేదు ఫస్ట్, మోడీతో పోల్చడం అంత సీన్ లేదు ఫస్ట్.
రాహుల్ గాంధీని.
ఆహా, అంత సీన్ లేదు.
అరే అట్లా అన్నావేంది, ఆయనే దేశం అంతా పాదయాత్ర చేస్తూ ఉన్నాడు.
ఎవరి కోసం చేస్తాను ఆయన? ఆయన చేయడం వల్లనే ఎవరికి ఉపయోగం ఉన్నది దాంట్లో చెప్పండి మీరే. ఎవ ఎవరికైనా ఉపయోగం ఉంది ఆయన పాదయాత్ర? ఇప్పుడు ఇంచాలు అడిగి చేసిండు, ఆ నుంచి మళ్ళీ అటు మహారాష్ట్రకు వచ్చిండు, దానివల్ల ఎవరికి ఒక్కరికన్నా ఉపయోగం ఉందా? అలా నడుచుకుంటూ పోతే అసలు అలా వీడియోలు వస్తున్నాయి కదండి. మీరు ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఒక ఒక ఫాలోవర్స్ అనేవి ఉన్నారు ఆ రోడ్ల మీద? ఆయనకైనా ఇట్లా ఎవరో నడుచుకుంటూ పోతున్నట్టు ఉంది అది. ఇప్పుడు నేను నడుచు ఇప్పుడు నార్మల్ నేను నడుచుకుంటా సింగిల్ పోతున్నా అట్లనే ఉంది ఆయన నడుచుకోడు. అదే మొన్న మొన్న మల్కాజ్గిరికి వస్తే మోడీ వస్తే ఎట్లా ఎట్లా వచ్చారు?
రాహుల్ గాంధీ.
అదంతా స్వచ్ఛందంగా వచ్చారు వాళ్ళు. వీళ్ళన్న పైసలు పెట్టుకొని వచ్చిన వాళ్ళు స్వచ్ఛందంగా హిందూయిజంతో వచ్చిన వాళ్ళు. మా సన మన సనాతన ధర్మాన్ని నిలువనీనికి వాళ్ళు వచ్చారు. వాళ్ళు రామ మందిర్ కట్టించారండి, అందరికి ఇన్విటేషన్ పెట్టింది మొత్తం ఆల్ ఓవర్ ఇండియా. వాళ్ళు శత్రువులు అన్నా కానీ అందరికి ఇన్విటేషన్ వచ్చింది. ఇన్విటేషన్ వచ్చినప్పుడు నువ్వు వెళ్ళాలి కదా రామ.
కాదు, నీకెందుకు అంత వైబ్రేషన్ వస్తూ ఉంది? రాహుల్ గాంధీ పేరు చెప్పగానే ఆయనకు అంత సీన్ లేదంటా ఉన్నావు, నరేంద్ర మోడీ ఉండాలంటున్నావు, ఎందుకు?
అవును అవును.
ఏం చెప్తున్నారు? నరేంద్ర మోడీకే ఓటేయాలంటే ఏం చెప్తున్నావు అసలు?
నరేంద్ర మోడీకే ఓటేయాలంటే టెన్ ఇయర్స్లో ఒక బాంబ్ బ్లాస్ట్ జరగాలి, ఉగ్రవాదులు వచ్చింది లేదు. అది వీళ్ళు కాంగ్రెస్ ఉన్నప్పుడు నలభై సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు. ఏం చేసారని ఒకళ్ళు వస్తారు ఈడ బాంబు పెడతారు, వాళ్ళు ఈయన ఈయన తిరుగుతారు, దొరకలే అని చెప్తారు, అది చెప్తారు ఇది చెప్తారు, అన్ని పోరాలు చిన్న చిన్న పోరాలు దొంగ వచ్చిండు దొంగ వచ్చిండు అన్నం తిని అన్నం తిని అట్లా చెప్తారు వాళ్ళు. ఆ దొంగ వాళ్ళతోనే ఉంటాడు. జమ్మూ కాశ్మీర్లో అప్పుడు అన్ని లొల్లి లేదు, ఇప్పుడు ఒక లొల్లి అవుతుంది, ఒక బ్లాస్ట్ అవుతుంది ఇప్పుడు మరి మీరే చెప్పారు ఇప్పుడు అయితలేదు అని.
అయితే
వాళ్ళ వీళ్ళ కంపారిజన్ ఈయనే తెలిసిపోయింది మనకు, ఎవరు ఎవరు వచ్చినాక ఏదైందని.
అవును. ఎలక్షన్ వచ్చిందంటే ఆయనకు సిబిఐ గుర్తుకొస్తుంది, ఈడీ ఈడీ గుర్తుకొస్తుంది అని చెప్పి తిడతా ఉన్నారు కదా.
అవును, ఈడీ ఈడీ చేసే డ్యూటీ వాళ్ళే చేస్తారు. ఇప్పుడు పిఎం చేసే డ్యూటీ పిఎం చేస్తుండు, ఈడీ చేసే డ్యూటీ ఈడీ చేస్తుంది. ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తారండి. అని ఈ వీళ్ళు వచ్చి మేము మీరు మా ఇది చేయండి అది చేయండి అని వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఎవరు గులాంగిరి చేయరు వాళ్ళు.
ఎలక్షన్ వచ్చినట్టు కావాలని అరెస్టులు చేస్తుంది. ఆ మధ్యలో నీకు ఐడియా ఉంటుంది, కేసీఆర్ మాజీ కేసీఆర్ వాళ్ళ కూతురు కవితను అరెస్ట్ చేసారు.
అవును అవును,
ఎలా అరెస్ట్ చేసారు తెలుసా?
అంత లిక్కర్ స్కామ్ తెలుసు.
లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ చేసారు. అది కావాలని అరెస్ట్ చేయించారు అని చెప్తారు కదా.
అవును, కావాలని ఆడ ఇప్పుడు కావాలని అంటే మన సిసోడియా పోయి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి వాళ్ళు బెయిల్ పిటిషన్ పెడుతారు, రిజెక్ట్ అవుతుంది. ఆడ ఉన్న అంటే మ్యాటర్ ఉన్నందుకే వాళ్ళని రిజెక్ట్ చేస్తారు. నార్మల్ ఎవరు ఎవరు పెట్టుకోరు అండి జైళ్ళల్లో. తప్పు చేసిన ఇప్పుడు అంతేందుకు కేజ్రీవాల్ వేయండు, కేజ్రీవాల్ వేయండి ఇప్పటికీ బెయిల్ పిటిషన్ చేస్తుంది, రిజెక్ట్ అవుతుంది. అది ఎందుకోసం అవుతుంది? ఆయన తప్పు చేసిన ఈటీ దగ్గర ఎవిడెన్స్ ఉంది, అందుకే అవుతుంది అది బెయిల్. వీళ్ళు ఇప్పుడు అమ్మ వచ్చింది మొన్న ఎగ్జామ్స్ అని చెప్పింది వాళ్ళ కొడుకు ఎగ్జామ్స్ అంటే ఆమె ఇప్పుడు నాకు ఎంత నవ్వు వచ్చిందంటే అది ఆమె ఆమె రాగానే ఆయన పాస్ అవుతాడా? ఆయనకు పాస్ అయ్యే ఉందంటే ఆయన నువ్వు ఎన్ని చెప్పు, మా మమ్మీ అడిగిపోయినా ఇడిపోయినా రాస్తాడు ఎగ్జామ్, అంత నాలెడ్జ్ లేదు. ఇప్పుడు ఆయన రాగానే మమ్మీ ట్యూషన్ చెప్పించి వన్ టూ చదువు అది చెప్పదు అంతగానం. మరి అది అయిపోయింది. సరే ఆ సరే మామయ్య అక్కడ చదివింది కదా యుఎస్ లో ఎక్కడో, ఆయన చెప్తాడు కదా, వాళ్ళ డాడీ ఉన్నాడు కదా.
నా కొడుకు ఒంటరోడు కాదు, నేను వచ్చి ఎగ్జామ్ రాపిస్తా.
కేసీఆర్కి అంత నాలెడ్జ్ లేదు, పెద్ద పెద్ద అంతెందుకు పెద్ద ఇంటర్ బోర్డు వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆయన ట్యూషన్ చెప్పేయచ్చు.
లక్షల బుక్కులు చదువుకున్నాడు కేసీఆర్.
ఆ ఆ లక్ష ఆ కోట్ల బుక్కులు చదివింది అంటారు. ఆయన ఆయన కూడా చెప్పొచ్చు కదా. మరి వాళ్ళ వాళ్ళ దగ్గర అది ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు చెప్పిస్తారండి అట్లా?
సరే, ఇప్పుడు ఓవరాల్ గా ఇప్పుడు రాష్ట్ర మనకి ఇక్కడ కాంగ్రెస్ పాలన నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి సీఎం. ఆయన ఏమంటున్నాడు, నీకు ఆరు గ్యారంటీలు తెలుసా?
అవును,
తెలుసు. ఆ ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే మమ్మల్ని ఎంపీగా గెలిపియండి అని చెప్పి అంటా ఉన్నారు కదా.
ఫస్ట్ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో ముందు వచ్చే వంద వంద రోజులల్లో ఆరు గ్యారెంటీలు అమలు అని చెప్పారు. వంద పోయింది, అన్ని పోయింది. ఇప్పుడు నాలుగు సిక్స్ మంత్స్ నడుస్తుంది ఇప్పుడు. మళ్ళీ తర్వాత ఎంపీ ఎలక్షన్స్ అంటారు, మళ్ళీ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ అంటారు, తర్వాత వార్డ్ మెంబర్ ఎలక్షన్స్ అంటారు. వీళ్ళు కాంగ్రెస్ అంటేనే ఇది చైను, వాళ్ళు ఇన్నే ఉంటుంది ఆ చైను, ఆ చైన్ తిరుగుతూనే ఉంటది.
ఇదే చెప్పు. అంతే.
మళ్ళీ ఐదు సంవత్సరాలు తిరిగినాక మళ్ళీ ఆరో సంవత్సరానికి ఏమని చెప్తారు, మళ్ళీ గెలిపియండి, మళ్ళీ ఆరు గ్యారెంటీలు అని చెప్పి. అదే వీళ్ళకి ఏం దొరికాయి, వీళ్ళకు ముందు వేసుకొని కూర్చుంటారు ఏదో ఒకటి కాంగ్రెస్ వాళ్ళు, అంతే వీళ్ళు.
నువ్వు మొన్న దేనికి ఓటేసినావు?
బీజేపీ
బీజేపీ అంతే. ఇప్పుడు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ కూడా బీజేపీ.
బీజేపీ నేను నా ఫస్ట్ మొన్న ఫస్ట్ నా ఫస్ట్ ఎలక్షన్ నుంచి మళ్ళీ నేను మొన్న ఫస్ట్ వచ్చింది
ఎప్పుడు నీకు మొన్ననే ఫస్టా? మొన్న లాస్ట్ ఓటేసినావు బీజేపీకి, అది ఫస్ట్ ఓటు.
ఫస్ట్ ఫస్ట్ ఓటు నుంచి మళ్ళీ నేను చచ్చిపోయి లాస్ట్ ఓటు దాకా బీజేపీకి.
ఏం తమ్మి అంత ఘోరంగా మాట్లాడుతున్నాయింది ఎందుకు?
అంతే. మళ్ళీ రామ్ మందిర్ అండి, రామ్ మందిర్ ఎప్పుడో మా తాత పుట్టప్ప నుంచి లొల్లి అది అది ఇప్పుడే అది ఎప్పుడు వచ్చింది, బీజేపీ వచ్చినాకనే వచ్చింది కదా. మరి ఇన్ని రోజులు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసారు నలభై సంవత్సరాల నుంచి? మీరే చెప్పండి, నలభై సంవత్సరాల నుంచి ఏం చేసారు వీళ్ళు? గుంజుకో ఎలక్షన్ రాగానే గుంజుకొస్తారు, ఎలక్షన్ రాగానే గుంజుకొస్తారు. కొన్ని మొన్న దాకానేమో మందిర్ కడతారేమో కానీ డేట్ చెప్పారు, డేట్ చెప్పారు అని డేట్ చెప్పారు, మందిర్ కట్టారు, అన్న అయిపోయినాయి ఆడ. ఇప్పుడు చూసుకోరు ఇప్పుడు ఏం చేస్తారు.
రామ మందిరం కల నెరవేర్చిండు.
నెరవేర్చిండు.
మొత్తానికైతే సెంట్రల్ లో నరేంద్ర మోడీ ఉండాలి.
నరేంద్ర మోడీ ఉండాలి.
మొత్తానికైతే ఇక్కడ మల్కాజ్గిరిలో కూడా ఈటల రాజేందర్ గెలవబోతున్నాడు.
Compulsory.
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 Thank you.